Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం ఎపిసోడ్ 61. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఓకే బావా, ఫ్రిడ్జ్లో chocolates, ice creams, cool drinks ఉన్నాయి అంటుంది పప్పి. అవి స్నాక్సా పిచ్చి, రుక్మిణికి ఏదైనా స్నాక్స్ చేయమను అని చెప్తాడు జై. ఓ కదా, ఓకే అంటూ కిందికి వెళ్ళిపోతుంది నవ్వుకుంటూ పప్పి. ఇప్పుడు నీ కూతురికి ఎలా ఉంది అని అడిగాడు ముక్తార్ ఫోన్లో గంగూబాయిని. బాగుంది బాయ్ అన్నాడు గంగూబాయ్. మరి నా సంగతేంటి, ఎన్ని రోజులు సిటీలో ఉండాలి అని అడిగాడు. ఆ విషయం నాకెలా తెలుస్తుంది బాయ్ అన్నాడు గంగూబాయ్. ఏంటి నాటకాలు ఆడుతున్నావా, అది కూడా నా ముందు? ఏం చెప్పాను నీకు? ఆ జైని పట్టుకురమ్మన్నాను కదా, వాడిని కలిశాకే నేను ముంబై తిరిగి వెళ్తానని నీకు తెలుసు, మళ్ళీ ఎందుకు నాతో ఆటలాడుతున్నావు అడిగాడు ముక్తార్. బాయ్, వాణ్ణి పట్టుకురావడానికి వాడేమన్నా పసివాడా? వాడు అస్సలు నా మాట వినట్లేదు. ఏం చేసుకుంటావో చేసుకోండి, నేను మాత్రం రాను అంటూ సవాల్ విసురుతున్నాడు. పోనీ ఓ 10 మందిని పంపించి వాణ్ణి మీ దగ్గరికి తీసుకురమ్మందామంటే ఇటు మీరు వినట్లేదు అనగానే, ఇదివరకు పంపావు కదా దొంగ దెబ్బ కొట్టడానికి, అప్పుడేం చేశాడు? ఇంకా నా మనుషులు బెడ్ పైనే ఉన్నారు. ఆ ఫాల్గాడు ఇంకా తేరుకోలేదు, ఇంకా వాడిపైన అటాక్కి ఆలోచిస్తున్నావా? అసలు నువ్వు రౌడీవి ఎలా అయ్యావు గంగూబాయ్ అడిగాడు ముక్తార్. దాంతో కంగు తిన్నాడు గంగూబాయ్. ఏం చేస్తావో తెలీదు, 3 రోజుల్లో వాడు నా ముందుండాలి, లేదంటే నేనేం చేస్తానో నీకు సపరేట్గా చెప్పనవసరం లేదు అంటూ కాల్ కట్ చేశాడు వార్నింగ్ ఇచ్చి ముక్తార్. అయ్య బాబోయ్, పెనం నుంచి పొయ్యిలో పడ్డట్టు ఉంది పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలి? 3 రోజుల్లో నా డెత్ లైన్ విధించాడు. ఈ చెయ్యి ఏమో ఒప్పుకోవట్లేదు, మొత్తం నా మెడకు చుట్టుకునేలా ఉంది. అయినా పర్వాలేదు, కానీ ఆ ముక్తార్ నా ఫ్యామిలీని ఏమైనా చేస్తే అమ్మో అంటూ శాలిని దగ్గరికి పరిగెట్టాడు. విషయమంతా తెలిసి మీరు టెన్షన్ పడకండి డాడీ, 3 రోజుల్లో కాదు రేపే ముక్తార్ని కలుస్తాడు జై అంటుంది కాన్ఫిడెంట్గా. అది ఎలా బేబీ అడిగాడు టెన్షన్గా గంగూబాయ్. దాని గురించి నేను చూసుకుంటాను, మీరు టెన్షన్ అవ్వకండి అంటూ భరోసా ఇస్తుంది. అదే ఎలా మరొకసారి అడిగాడు. ప్లీజ్ డాడ్ అంటుంది. సరే ఒకటి అడుగుతాను చెప్పు, నీ మనసు మార్చుకున్నావా జై విషయంలో? నమ్మొచ్చా, నిజమేనా అని అడిగాడు. అవును, ఇంకా డౌట్ ఎందుకు అని అడుగుతుంది.
మరి నీ మంచి గురించి ఆలోచిస్తాను, మంచి సంబంధం చూస్తాను అన్నాడు గంగూబాయ్. ఇప్పుడున్న సమస్య నుంచి బయటపడండి, ఆ తర్వాత నాకు మంచి సంబంధం చూడొచ్చు అంటూ కోపంగా బయటికి వెళ్ళిపోతుంది శాలిని. ఎగ్జామ్ కంప్లీట్ అయ్యింది. కాలేజీ నుంచి ఇంటికి వచ్చేసింది పప్పి. కాలేజీ టైంకి జై కూడా రాలేదు పిక్ చేసుకోవడానికి అని కోపంతో కూర్చుంది పాప. ఏంటే ముఖం ముద్దపప్పులా చేసుకుని కూర్చున్నావు అంటుంది సూరమ్మ. నా బాధ నీకెలా అర్థమవుతుందే ముసలి అంటుంది. చెప్పే వయసుదానా, ఏదైనా సలహా ఇస్తాను అంటుంది. మరి మా ఆయన నన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు, ఏం చేసి కంట్రోల్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్తుంది పప్పి. మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను వాడు నిన్ను నిర్లక్ష్యంగా చూస్తున్నాడని, నువ్వే నా మాట వినట్లేదు. ఇప్పటికైనా మించి పో అనే మాట మధ్యలోనే ఆగిపోయింది సూరమ్మ గొంతు. పప్పి రెండు చేతులతో అదిమి పట్టి, మరొకసారి విడాకులు విడిపో అన్నావంటే ఇప్పుడే చంపేసి పెరట్లో పాతి పెట్టేసి దానిపైన నాకెంతో ఇష్టమైన మ్యాంగో ట్రీ పెట్టుకుంటా. ఆల్రెడీ తిని పాడేసిన టెంకలు చాలా ఉన్నాయి నా దగ్గర, ఆ తర్వాత నీ ఇష్టం అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఓసినియాగా ఇత్యం కూలా, నీ మొగుడి కోసం నన్ను చంపుతావే అంటూ రెండు చేతులు నెట్టేసి మెడ రాసుకుంటుంది సూరమ్మ. ఎస్ చంపుతాను, పనిలో పనిగా మర్డర్ చేసిన ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది అంటుంది క్రైమ్ స్టోరీలో లేడీ విలన్ లాగా. ఏంటో నువ్వు నీ ఇంగ్లీషు, ఇప్పుడేంటి నీ బాధ అని అడుగుతుంది సూరమ్మ. చెప్పాను కదా మొగుణ్ణి గ్రిప్పులో ఎలా పెట్టుకోవాలో చెప్పు అంటుంది. ఏముంది, అప్పుడప్పుడు తిట్టాలి, రాగానే కోప్పడాలి, ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, నా గురించి పట్టించుకోవా అంటూ. అంత సీన్ మా బావ దగ్గర లేదు, ఇంకేదైనా ఉంటే చెప్పు అంటుంది పప్పి. అది రాగానే మొగుడి వాలకం చూడాలి, అదెక్కడుంటుంది అని అడిగింది పప్పి. ఈ తింగరి మాటలే మాట్లాడకు, పూర్తిగా నా మాట విను. ఆయన కోపంగా ఉన్నాడా ప్రశాంతంగా ఉన్నాడా గమనించి అప్పుడు మెల్లిగా అడగాలి. తన సమాధానాన్ని బట్టి అతను ఎలా ఉన్నాడో తెలిసిపోతుంది. అప్పుడు కాస్త కోపం నీ మనసులో ఉన్నది అడగాలి. అప్పుడు తగ్గి మాట్లాడాడు అంటే మనం ఇంకా కొంచెం పెంచాలి. లేదు కాస్త గొంతు పెంచి మాట్లాడాడు అనుకో, అప్పుడు నీ గొంతు తగ్గించి నువ్వు ఎందుకు బాధపడుతున్నావో చెప్పాలి. అప్పుడైనా తగ్గుతాడు. లేదు అతను గొంతు పెంచలేదు, ఇంకా మెత్తగా మాట్లాడాడు అంటే వాడు నీకు పడిపోయినట్టే. గొంతు పెంచి కోపంతో మాట్లాడొచ్చు. లేదు అతను ఇంకా బెదిరిస్తూ గట్టిగా మాట్లాడితే వెంటనే ఏడుపందుకోవాలి.
ఆ తర్వాత చల్లారిపోయి నీకు నచ్చ చెప్తాడు అంటుంది. అలాగా, ఇన్ని ట్రిక్స్ ఉన్నాయా? ఈ లెక్కన ముసలోడిని బాగానే ఆట ఆడించుకున్నావన్నమాట అంటుంది పప్పి. ఆట ఆడించుకునేదేముందే, నోట్లోంచి మాట బయటికి రానిచ్చేదాన్ని కాదు. నేనెక్కడ కోప్పడతానోనని దాక్కునేవాడు అంటూ నవ్వింది సూరమ్మ. అందుకేనా పర్మనెంట్గా దాక్కున్నాడు ఫోటో ఫ్రేమ్లో అంటూ ఫోటోని చూపిస్తుంది పప్పి. ఓసిని, నా దగ్గర సలహాలు తీసుకుని నేర్చుకొని నన్నే అంటావే అంటుంది సూరమ్మ. నీ సలహాలు ఇంకా పాటించలేదు, అవి వర్కౌట్ అయినప్పుడు కదా నీ గొప్పతనం అంటుండగా కాలింగ్ బెల్ మోగగానే అదిగో బాబు వచ్చేశాడు, ఇక నేను స్టార్ట్ చేస్తాను అంటూ వెళ్ళి కోపంగా ఫేస్ పెట్టుకొని డోర్ తీస్తుంది. ఇక నడుముకు చేయి పట్టుకొని అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఎప్పటి నుంచి వెయిటింగ్ చేస్తున్నానో తెలుసా? ఇంట్లో ఒక్కదాన్ని ఉన్నానని మర్చిపోయావా? లాస్ట్ ఎగ్జామ్ కదా అని నా ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళారు హ్యాపీగా. నేనేమో కాలేజీ దగ్గర నీకోసం వెయిట్ చేస్తున్నాను. కనీసం పిక్ చేసుకోవడానికి కూడా రాలేదు. కారు పంపిస్తే సరిపోతుందా? ఏమనుకోవాలి మీ గురించి? అస్సలు రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా? అరుస్తూ ఇటువైపు తిరిగి ఏడ్చినట్టు యాక్టింగ్ చేస్తుంది పప్పి. ఓసిని, దీనికి బాగానే ధైర్యం వచ్చిందే అనుకుంటూ వెళ్ళి ఏమి నాయనా సమాధానం ఇవ్వవే అని తొంగి చూసిన సూరమ్మకు షాక్ తగిలింది. పప్పి, are you serious? నువ్వు నన్ను ఇంతలా మిస్ అవుతున్నావని నాకు తెలీదు అన్నాడు తన కళ్ళు ఆల్చిప్పల్లా పెద్దవి చేసుకొని బ్యాగ్తో నిలబడ్డ సాత్విక్ సంతోషంగా. విషయం అర్థం కాని సూరమ్మ తల గోక్కుంటూ ఏంటే ఇది, వచ్చింది సాత్వికే, నీ మొగుడు కాదు అంటుంది. I know అంటూ రాని కన్నీళ్లు తుడుచుకొని ఇది రిహార్సల్, ఏదైనా ముందుగా నేర్చుకుని చేయడం ఈ పప్పికి అలవాటు అంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది. నిజంగా నువ్వు నన్ను మిస్ అవుతున్నావా పప్పి అని బ్యాగ్ పట్టుకొని వచ్చాడు షాక్లో ఉన్న సాత్విక్. సూరమ్మ పప్పి మాటలు వినలేదు. సాత్విక్ మాటలకు ఇద్దరినీ చూస్తూ అదో పిచ్చి మాలోకం, వీడో వెర్రి మాలోకం, సరిగ్గా సరిపోయారు నాకు, అంతా కర్మ అనుకుంటూ డోర్ లాక్ చేసింది సూరమ్మ. నిజంగా పప్పి మాట్లాడింది నిజమేనా మనసులో అనుకుంటూ పప్పి ముందుకెళ్ళి కూర్చొని కళ్ళు తేలేసి పప్పి ఇంకొకసారి నువ్వు చెప్పినవన్నీ చెప్పవా, నేను షాక్లో సరిగ్గా వినలేదు అంటాడు సాత్విక్. కాసేపు ఆగు సాత్విక్, మళ్ళీ చెప్తాను అంటుంది పప్పి జై కోసం ఆలోచిస్తూ. ఇప్పుడే చెప్పు, నేను ఆగలేను అంటాడు సాత్విక్. ఏమైంది సాత్విక్ నీకు ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది పప్పి. ఇప్పటిదాకా నువ్వు మాట్లాడిన మాటలకి నేను ఇంకా షాక్లోనే ఉన్నాను అన్నాడు.
అప్పుడు కానీ అర్థం కాలేదు పప్పికి. అయ్యో అనవసరంగా అపార్థం చేసుకున్నాడు అనుకుంటూ, సారీ సాత్విక్, నేను నిన్ను ఫ్రాంక్ చేశాను, I'm so sorry అంటుంది. ఏంటి ఫ్రాంక్ చేశావా నాతో? అసలు నీకు బుద్ధుందా అంటాడు కోపంగా. ఏ ఎక్కువ మాట్లాడకు, మనుషుల్ని పెట్టి కొట్టిస్తా అంటుంది వాళ్ళిద్దరికీ చిన్నప్పటి నుంచి అలవాటైన లాంగ్వేజ్లో. ఎందుకు కొట్టిస్తావు? నీ మనసులో నేనున్నానని నాకు తెలుసు, అయినా నీ ప్రేమను దాచుకుంటున్నావు ఆ జైకి భయపడుతూ. అన్నీ నేను చూసుకుంటాను, ఒక్కసారి నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పవా అంటాడు ప్రాధేయపడుతూ. చిచి, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, ఒక్కసారి మా బావ వచ్చాక నీకే క్లారిటీ వస్తుంది అంటూ సూరమ్మని చూస్తుంది పప్పి. ఒరే వెర్రి నాగన్న, అది నిజంగానే నిన్ను ఆట పట్టించింది, అది దాని మొగుడు కోసం ఎదురు చూస్తుందిరా అంటుంది. అయినా చెప్పకుండా ఎందుకొచ్చావు బ్యాగ్ తీసుకొని, నన్ను చూడాలనిపించిందా ప్రేమగా అడుగుతుంది సూరమ్మ మళ్ళీ. అవును అంటాడు ఏం చెప్పాలో తెలియక. సరే నువ్వు కూర్చో, రుక్మిణికి కాఫీ తెమ్మని చెప్తాను అంటూ సూరమ్మ లోపలికి వెళ్తుంది. నిజంగా నువ్వు నన్ను ఫ్రాంక్ చేసావా నమ్మలేక అడుగుతాడు సాత్విక్. అవును సాత్విక్, నువ్వెక్కువ ఊహించుకోకు, అయినా నీతో ఎప్పుడైనా నేను అలా ప్రవర్తించానా చెప్పు అంటుంది పప్పి. నిజమే, తను ఎప్పుడు ఒకేలా ఉంటుంది అనుకుంటూ సోఫాలో తన ఎదురుగా కూర్చుంటాడు సాత్విక్, జై వచ్చాక వచ్చే క్లారిటీ కోసం ఎదురు చూస్తూ. అప్పుడే ఉషా వస్తుంది. హాయ్ అత్త అంటాడు. హాయ్ సాత్విక్, ఇప్పుడే వచ్చావా? రుక్మిణి సాత్విక్కి రూమ్ చూపించు అని లోపలికి వెళ్తుంది. జస్ట్ అప్పుడే జై వస్తాడు, ఆ వెనకాల శ్రీనివాస్. వాళ్ళు మెయిన్ డోర్లో అడుగు పెట్టగానే మన డ్రామా క్వీన్ రంగంలోకి దిగుతుంది. సోఫా నుంచి పైకి లేచి ఇక నడుముకు చేయి పెట్టుకుని, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? ఎప్పటి నుంచి వెయిటింగ్ చేస్తున్నానో తెలుసా? నేను ఒకదాన్ని ఉన్నానని మర్చిపోయారా? లాస్ట్ ఎగ్జామ్ కదా అని నా ఫ్రెండ్స్ అందరూ బయటికి వెళ్ళారు హ్యాపీగా. నేనేమో కాలేజీ దగ్గర నీకోసం వెయిట్ చేస్తున్నాను, నన్ను పిక్ చేసుకోవడానికి రాలేదు. కారు పంపిస్తే సరిపోతుందా? ఏమనుకోవాలి మీ గురించి? అసలు రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎలా అని అంటూ చాలా కోపంగా అరుస్తుంది పప్పి. ఈ లోపల పప్పి అరుపులు విని సూరమ్మ, ఉష బయటికి వచ్చి చూస్తారు. పప్పి కోపం చూసిన సాత్విక్ ఈ దెబ్బకి ఇద్దరికి విడాకులు ఖాయం అనుకుంటాడు. వెనకాల నిలబడిన శ్రీనివాస్ భయంతో బిగుసుకుపోతాడు. ఇంత ధైర్యం పప్పికి ఎలా వచ్చింది? జైతో అలా మాట్లాడడం ఆశ్చర్యంగా ఉంది అందరికీ. జై ఒక ఐబ్రోస్ ఎత్తి వన్ సైడ్ తల వంచి స్ట్రేట్గా చూస్తాడు పప్పికి.
చాలా సీరియస్గా. ఆ చూపు చాలు పప్పీకి చలి జ్వరం రావడానికి. ఇక తను కాసేపు అలాగే చూస్తూ ఎలా ఉంది బావా యాక్టింగ్ అంటుంది ఒక్కో మాట నెమ్మదిగా ఏరుకుంటూ పప్పి. తన మాట అర్థం కాని జై రెండు ఐబ్రోస్లు దించి వాట్ అన్నాడు. అది నా ఫ్రెండ్ ఏక్తా ఉంది, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి షార్ట్ ఫిలింలో ఛాన్స్ వచ్చిందంట. కోపంగా ఎలా నటిస్తారు అని అడిగిందంట. నేను చేసి చూపించాను. నేను కోపంగా బాగా నటించానా బావా అడిగింది పప్పి ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకుని. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు పప్పీని. కోపం కాదు కానీ ఇన్నోసెంట్గా ఎలా యాక్టింగ్ చేయాలో నేర్పించు, నువ్వు అది చాలా పర్ఫెక్ట్గా చేస్తావు అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు జై. పప్పీని ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళందరి వైపు చూసి ఒక పిచ్చి నవ్వు నవ్వి జై వెనకాలే పరిగెత్తింది. క్లారిటీ వచ్చిన సాత్విక్కి మాత్రం వళ్ళు మండిపోయింది. సూరమ్మ ఉడుక్కుంది, ఎంత వణికించుకుంటున్నాడు నా మనవరాల్ని అనుకుంటూ. రూమ్లోకి వెళ్ళిన పప్పి వెనక నుంచి జైని చూస్తుంది. తను వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. వచ్చే వరకు వెయిట్ చేస్తూ కూర్చుంది. కాసేపటికి వచ్చిన జై ఏంటి నాటకాలు ఆడుతున్నావు అని అడిగాడు సీరియస్గా. నిజం బావా అంటుంది. నిజం ఇంకా చెప్పలేదు, ఇప్పుడు చెప్పాలి అంటాడు ఆమె ముందు నిలబడి. తలొంచుకుని నిలబడుతుంది పప్పి. ఏంటి మాట్లాడవు అని అడిగాడు మళ్ళీ. ఇప్పుడు కూడా సైలెంట్గానే ఉంది. లైట్గా స్మైల్ చేస్తూ ఒక చేతితో తన తల ఎత్తి పెదాలు అందుకున్నాడు. ఇక వెంటనే అతన్ని అల్లుకుపోయింది పప్పి. చాలాసేపు కొనసాగుతూ మళ్ళీ మళ్ళీ చేరువవుతూ దూరం అవుతూ ఇలా ఒక 10 నిమిషాలకి తను బెడ్పై ఉంది పూర్తిగా జై కౌగిట్లో. సో నేను కాలేజ్కి రాలేనని కోపం వచ్చిందన్నమాట అడిగాడు ఆమె వళ్ళు నిమురుతూ. అంది పరవశంతో కళ్ళు మూసుకొని జై ఎదపై వాలి. మరి ఏక్తా ఎవరు అని అడిగాడు జై. వాళ్ళెవరూ లేరు అంటూ క్యూట్గా ఫేస్ పెట్టుకుని ప్రేమగా అల్లుకుపోయింది పప్పి. డ్రామేబాస్ అంటూ నవ్వేశాడు జై. ఎర్లీ మార్నింగ్ ఉషకి కాల్ చేసింది శాలిని. తను షాపింగ్కి వెళ్తున్నట్టు తోడుగా పప్పీని పంపించమని అడుగుతుంది. పంపించడానికి ఏమీ లేదు, కానీ తనకంత ఐడియా లేదు. ఎప్పుడు ఏది సెలెక్ట్ చేస్తుందో తనకి తెలియదుమా అంటుంది ఉష. ఆంటీ నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరూ లేరు, పైగా రేపు నాకు పెళ్లి చూపులు. ఫస్ట్ ఇంప్రెస్ బెస్ట్ ఇంప్రెస్ అంటారు కదా, మమ్మీకి ఫ్యాషన్ గురించి అస్సలు తెలీదు. నా ఏజ్ వాళ్ళైతే నాకు కరెక్ట్గా సజెస్ట్ చేస్తారని అడుగుతుంది శాలిని. ఓకే మా పంపిస్తాను, కానీ తన సెలెక్షన్ నేను ఫైనల్ చెయ్యకు, నీకు నచ్చింది తీసుకో అంటుంది ఉష.
Okay aunty, thank you. పప్పీకి చెప్పండి నేను పిక్ చేసుకుంటాను ఇంకో హాఫ్ అన్ అవర్లో అని. ఓకే మా అంది ఉష. అండ్ ఆంటీ ఇంకో విషయం, దీని గురించి జైకి చెప్పకండి, కోప్పడతాడు అంటుంది శాలిని. తనెందుకు కోప్పడతాడు అడుగుతుంది ఉష. మీకు తెలీదు ఆంటీ, మీ అల్లుడు అంత మంచివాడు కాదు అంటూ నవ్వుతుంది శాలిని. సేమ్ పప్పీ కూడా ఇలాగే అనడం గుర్తొచ్చి తనలోనే తను నవ్వుకుంటూ సరే చెప్పనులే, జాగ్రత్తగా వెళ్ళిరండి అంది. తప్పకుండా aunty, thank you so much అంటూ కాల్ కట్ చేసింది శాలిని. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత హ్యాపీగా బయటికి వచ్చింది పప్పి. ఎంతైనా షాపింగ్ అంటే పిచ్చి కదా మన పప్పీకి. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.